సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఎలాంటి ఆలోచన చెయ్యకుండా వెంటనే నా చెయ్యి తాకు బిడ్డా, నువ్వు కోరింది నీకు నెరవేర్చి ఇస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, నువ్వు ఎవరికీ ముఖ్యం కాదు, నీకు సాయం చేయడానికి ఎవ్వరూ లేరని ఆవేదనలో ఉన్నావు. కానీ అలా అనుకోవద్దు తల్లి. అన్నీ ఇచ్చిన నీ బాబాను నేను ఉన్నానని గుర్తించుకో. నీ మీద అభిమానం చూపడానికి, నీ మీద ముఖ్యత్వం ఇవ్వడానికి నేను ఉన్నాను కదా. నువ్వు ముఖ్యమనే కదా నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను, నీకు సందేశాలు చెబుతూ ఉన్నాను. నీ జీవితంలో జరిగేదాన్ని చూసి నువ్వు ఆందోళన చెందకు. నీ కోరికలన్నీ నెరవేర్చి ఇస్తానమ్మా. నీకు ఎవరైనా చెడు తలపెట్టినా, నిన్ను మోసం చేసినా వారి మీద పగ తీర్చుకోవాలని నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే నిన్ను కష్టపెట్టిన వాళ్ళు, నీకు చెడు తలపెట్టిన వాళ్ళు ఏదో ఒక రీతిలో కర్మను అనుభవించే తీరుతారు. అందులో ఆ కష్టం చూసి నువ్వే బాధపడతావు తల్లి. మిగతా వాళ్ళను చూసి మారుతారు. వాళ్ళ కష్టాలు తీరినట్లే. వాళ్ళు మారారు అంటే వాళ్ళ కష్టాలు తీరినట్లే కదా. అలా కాకుండా నేను చేసేది చేస్తాను అని చేస్తూ ఉంటే వాళ్ళు పడే ఆవేదనలు అధికమవుతాయి. అందువల్ల కష్టపడి మారే ముందు ఇతరులకు అన్యాయం తలపెట్టాలని తలవకుండా ఉండటమే మంచిది కదా. అందుకే చెబుతున్నాను, చెప్పేటప్పుడే మారితే అది సులభంగా ఉంటుంది. కానీ నేను కర్మను అనుభవిస్తాను అంటే ఎవ్వరూ ఏమి చేయలేరు తల్లి. అలాంటి సందర్భాలు రాకూడదనే ఓపికగా ఉండమని, కోపం అసూయ పడవద్దని చెబుతూ ఉంటాను. నీకు దొరికిన జీవితాన్ని ఆనందంగా రసించి జీవించు బిడ్డా. కోప్పడ్డావంటే నీ కోపం పెద్దది అని కాదు, నీ కోపం తట్టుకునే వాళ్ళు గొప్పవాళ్ళని గుర్తించుకో. తర్వాత నిమిషంలో ఏం జరుగుతుంది, తర్వాత నిమిషంలో ఏం జరుగుతుంది అని తెలియని ఈ జీవితం ఎలా ఉంటుందో తెలియని ఈ లోకం, అలా ఎందుకు ఈ కోపం, ఎందుకు ఈ అసూయ ఎందుకు చెప్పు? అందరితో మంచిగా ఉండు, అందరికీ మంచి అనుకో, అందరూ బాగుండాలి అని కోరుకో. నువ్వు కోరుకున్నది నీ బాబా నేను అందిస్తాను తల్లి. నువ్వు కోరింది నీకు ఇవ్వడానికే, నీ ఆశలు కోరికలు నెరవేర్చడానికే నా చెయ్యిని తాకమన్నాను. నీ జీవితంలో కొన్ని మార్పులు నువ్వు కోరుకున్నవన్నీ అందిస్తాను. అన్నీ నీ జీవితంలో మంచిగా జరుగుతాయి తల్లి. కష్టాల నుంచి నిన్ను బయటపడేయడానికే నీ బాబాను నేను ఉన్నానని తెలుసు కదా.
నీ మనసు పడే వేదన బాబా దక్కిస్తారు, నాకు దక్కించే తీరుతారు అని నమ్ముతావు. నీ జీవితం ఆనందంగా ఉంటుంది. నువ్వు నమ్మావంటే నీ జీవితం సంతోషమే బిడ్డా. మనిషికి ప్రశాంతత లేకుండా ఉండేందుకు కారణం ఏంటో తెలుసా? ఏంటంటే అమృతం ఇచ్చిన దానికి మించి ఏముంది అని అడగడమే. దీనికంటే ఏది మంచిది, అమృతం కంటే మేలైంది ఉందా అని ఆశపడడమే తల్లి. ఇంకా మంచిది కావాలని ఎదురు చూడడం వల్లే నీకు మనశ్శాంతి లేకుండా ఉంది. నీ మనసు నమ్మకం పెట్టుకోవడం మంచిది. కానీ ఒకటి దొరికినప్పుడు ఇంకా ఇంకా కావాలి, దానికి మించి కావాలి అని కోరడమే నీ బాధలన్నిటికీ కారణమవుతుంది బిడ్డ. కష్టం తెలియకుండా పిల్లల్ని పెంచాలి అని అందరి తల్లిదండ్రులు ఆశపడతారు. కానీ ఒక్క విషయం మర్చిపోతున్నారు బిడ్డ. జీవితంలో కష్టాలను, సమస్యలను ఎదుర్కోవాలన్న సంగతి మర్చిపోయి పెంచుతున్నారు. మీ పిల్లలకు కష్టం అనేదే తెలియకపోతే జీవితంలో మీ పిల్లలు ఏదో ఒక సమస్యలో ఇరుక్కున్నప్పుడు ఎలా బయటికి రావాలనే సంగతి నేర్పడం తెలియకుండా పోతుంది. ఎప్పుడూ కూడా భవిష్యత్తును చూసి భయపడకూడదు. ఇలా ధైర్యంగా ఉంటేనే నీకు నీ కుటుంబం సభ్యులకు ధైర్యం నువ్వు ఇవ్వగలుగుతావు బిడ్డా. నీ కుటుంబానికి అండగా ఉండి వాళ్ళకి ధైర్యాన్ని నింపి వారిని సంతోష పెట్టాలి కదా. అందుకు ఏ కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తి నీకు రావాలి తల్లి. ఇది గుర్తించుకో చాలు. అర్థమైంది కదా? ఇక నీకు అన్నీ శుభాలే. ఈ మాటలు నువ్వు అర్థం చేసుకుని అవగాహన చేసుకున్నావంటే నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డా. నీ బాబా ఉన్నాడు అని ధైర్యంగా ఉండు, అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.